అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Happy Sunday. ఇది సండే బ్లాగ్ వచ్చేసి నా మినీ బ్లాగ్. ఇది ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను, అందరూ సపోర్ట్ చేయండి. ఇదైతే విలేజ్ గురించి, విలేజ్ లైఫ్ గురించి అండి. మా పాపకు వచ్చేసి ప్రాజెక్ట్ వర్క్ తీసుకురమ్మన్నారు. ఏంటంటే విలేజ్ లైఫ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఎక్స్ప్లెనేషన్ అవన్నీ ఇవ్వాలన్నట్టు తనకి. ఇంకా మన విలేజ్లో ఇది మట్టి అనమాట. మనం ఫస్ట్ పుట్టింది మట్టిలోనే కాబట్టి ఇంకా అనేసి నేను ఇది ఇలా డ్రాయింగ్ అయితే వేసామన్నమాట. మా చెల్లి బాగా కష్టపడింది, ఎందుకంటే ఈ క్రెడిట్ అంతా తనకే వస్తుంది. తనైతే చాలా బాగా డిజైన్ చేసింది, డ్రాయింగ్ అయితే బాగా వేసింది. మన విలేజ్ లైఫ్ ఎలా ఉంటుంది, మనం ఎక్కడి నుంచి వచ్చినాం అనేది అస్సలు మర్చిపోకూడదండి. ఎందుకంటే మనం విలేజ్ నుంచే వచ్చాం కాబట్టి, అందరము రైతు దగ్గర నుంచే వచ్చాం కాబట్టి ఇంకా అనేసి వీడియో అయితే తనకి ఇచ్చారు. ప్రాజెక్ట్ వర్క్ మేము ఇలా డిజైన్ చేసాము. ఇంకా ఇది వచ్చేసి దారి అనమాట. ఇది వచ్చేసి ఊటబావి. ఇది తెలుసు కదా మీ అందరికీ, సా సాదబాయి అని అంటారు. ఇది వచ్చేసి ఇలా అప్పుడు మనం వాటర్ తోడుకునేది. మీ అప్పుడు ఇది సాదబాయి ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ప పక్కన చెట్లు. ఇంకా ఇలా వచ్చిన తర్వాత రైతు అయితే ఇంకా ఎడ్ల బండిలో వెళ్తున్నాడు అనమాట. ఇది దారి వే అనమాట. ఇలా ఇలా వెళ్ళొచ్చు, ఎందుకంటే ఇక్కడ వాటర్ తాగేసి మళ్ళీ ఇలా వే అనేది వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది వచ్చేసి బర్రెలకి షెడ్ అనమాట. మనమే నీడలు ఉండడం కాదండి, అవి కూడా నీడలో ఉండాలి. మనం మనం ఎలా ఉంటున్నాం అనేది వాటిని కూడా అలానే చూసుకోవాలి. మన ఇంట్లో పిల్లల్లాగానే అవి అవి కూడా. ఇంకా వాటికైతే గ్రాస్ ఇలా రెడీ చేసాము. ఇంకోటి ఇది వచ్చేసి ఇంకా వాటర్ తాగడానికి అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మన గ్రీనరీ, ఇందులో కోళ్ళు, గొర్రెలు, మేకలు అవి ఇవి చెట్లలో తింటుంటాయి కదా అనేసి ఇలా చిన్నగా డిజైన్ చేసాము. ఇంకా ఫైనల్గా వచ్చేసి ఇది ఇల్లు అన్నమాట. ఇల్లుని ఇలా డిజైన్ చేసాము. ఇంటి ముందు ముగ్గు, ఇంటి ముందు ముగ్గు వేసుకుంటేనే కదండి కలగా ఉంటుంది. ఇంకా పక్కన అమ్మ, అమ్మతో ఇల్లు అన్నమాట. ఇలా పక్కన ఏదో చెట్లు పెట్టి డిజైన్ చేసినాము. ఇంకా ఫైనల్గా అస్సలు మెయిన్ టాపిక్ ఏంటంటే ఇది గ్రాస్, రైతు నాటేసే పొలం అనమాట. ఇలా మట్టితో న్యాచురల్గా మట్టితో అయితే చేసాము. మై మా రైతు నాగలి దున్నుతున్నాడు అనమాట. ఇంకా ఇది ఫార్మింగ్ చేస్తున్నారు. ఇంకా ఈ చూసారు కదా, ఈ ఇందులో మీకు ఏది నచ్చింది అనేది కామెంట్ చేయండి ప్లీజ్. ఇంత కష్టపడి చేసినందుకు ఒక్క లైక్ అయితే ఇవ్వండి. చూసారు కదా, ఫైనల్లీ అయితే ఇదే అన్నమాట. నచ్చిందని అనుకుంటున్నాను. ఇది అగ్రికల్చర్ గురించి మొత్తము విలేజ్ లైఫ్ ఎలా ఉంటుంది, విలేజ్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. కానీ నిజంగా విలేజ్ లైఫ్ చాలా బాగుంటుంది. మనం సిటీకి వచ్చి విలేజ్ లైఫ్ని అంతా మర్చిపోతున్నాం. కానీ అప్పుడప్పుడు మన పండగలకు వెళ్ళినప్పుడు చాలా ఎంజాయ్ చేస్తూ ఉండాలి అమ్మ వాళ్ళతో కానీ, మన అప్పుడప్పుడు మన పొలాల దగ్గరికి వెళ్ళడం కానీ. మేమైతే ప్రతిసారి వెళ్తాం పొలాల దగ్గరికి. ఇదైతే లాంగ్ వీడియో షూట్ చేశాను, ఎలా ప్రిపేర్ చేశాను, I mean ఎలా రెడీ చేసాము ఏంటి అనేది చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇందులో మీకు ఏదైనా నాకు ఏదైనా సజెషన్ ఇవ్వాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఫైనల్లీ ఇదనమాట. Bye bye. Please నా ఛానల్ని ముందుగా ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.